Hi Bigg Boss lovers, welcome to KT MEDIA. This is Krishna Teja. And ఈరోజు అయితే డే 80లో ఏం జరిగింది అంటే, బిఫోర్ డేనే లాస్ట్ కెప్టెన్సీలో కంటెండర్ రేస్లో ఎవరు ఉంటారు అంటే బయట నుంచి ఆల్రెడీ ఓల్డ్ కంటెస్టెంట్స్తో ఒక గేమ్స్ అయితే ఆడిపిస్తున్నారు. అండ్ లాస్ట్ నిన్నైతే ప్రియాంక జై వీళ్ళు రావడం జరిగింది. ఈ రోజు అయితే ముగ్గురు వచ్చారు, ప్రేరణ అండ్ దేత్తడి హారిక అండ్ మానస్ వీళ్ళందరూ వచ్చారు. దాని తర్వాత ఈ రోజు అయితే కొంచెం భరణి మంచి జోష్లోనే ఉన్నట్టున్నాడు. అండ్ రీతుతో మరియు ఇమాన్యుయల్తో మంచి కామెడీ అయితే జనరేట్ చేశాడు. దాని తర్వాత అండ్ ఈరోజు ఫస్ట్ ప్రేరణ వచ్చింది. ప్రేరణ వస్తూనే అండ్ ఒక నార్మల్ వైబుతోనే రావడం జరిగింది. దాని తర్వాత తనుజతో ఒక గేమ్ అయితే తనుజ రిక్వెస్ట్ చేసింది, నేను ఆడుతా నేను ఆడుతా అని. తర్వాత తనుజ ఆ బాల్ గేమ్లో కొంచెం మిస్ఫైర్ కావడంతో ప్రేరణని గెలిచింది కాబట్టి అండ్ నో ఇప్పుడు కెప్టెన్సీ నుంచి తను అవుట్ అయినట్టే. తర్వాత అండ్ దేత్తడి ఒక మంచి కామెడీ టింట్తో రావడము అండ్ అద్దం మిర్రరు కామెడీ ఒకటైతే, ఎందుకంటే ఇమాన్యుయల్తో మిగతా వాళ్ళని అద్దం ఏమనుకుంటుంది మనము మేకప్లోకి వెళ్ళినప్పుడు అన్నప్పుడు ఆ టాస్క్లో అండ్ ఆ స్కిట్స్ అయితే కనుక ఒక మంచి ఎంటర్టైన్మెంట్లో అయింది. దాని తర్వాత అండ్ దేత్తడి మాత్రం మనకు సుమన్ శెట్టితో ఒక గేమ్ ఆడింది, అది ఒక టవర్ గేమ్. ఎందుకంటే బాల్ పెట్టి చిన్న టవర్ పెట్టి అది ఏదో వి టైప్ ఆఫ్ అది పట్టుకున్నప్పుడు నిజంగా సుమన్ శెట్టి అక్కడి వరకు ఆగింటే తనే విన్ అయ్యేవాడు దాన్ని. ఎందుకంటే ఆ బ్యాలెన్సింగ్ టాస్క్లో అండ్ మళ్ళీ హారికనే విన్ అయిపోయింది కాబట్టి సుమన్ కూడా మిస్ఫైర్ అయిపోయాడు. దాని తర్వాత మానస్ వచ్చినప్పుడు ఆ బాల్స్ను తీసుకొని ఆ బాల్స్ను, ఎందుకంటే మానస్ వచ్చినప్పుడు ఎవరెవరికి పడింది టాస్క్ అంటే కనుక అండ్ మనకు డిమాండ్ పవన్తో తను గేమ్ ఆడాడు. ఆ గేమ్ ఆడినప్పుడు బాల్స్ను త్రో చేసినప్పుడు అండ్ వీళ్ళందరూ కూడా సపోర్టెడ్గా, ఎందుకంటే నెయిల్కు అక్కడ ముళ్ళు గుచ్చుకొని ఉంటుంది, బాల్ను దానికి ఫాస్ట్గా కొట్టడం వల్ల అవి ప్రాపర్గానే పడింది. అండ్ మానస్ కూడా ఒక ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో తను వచ్చేసి ఒక మంచి సాంగ్తో మడత పెట్టి కుర్చీ సాంగ్ ఏదైతే కుర్చీ తాత సాంగ్ ఏదైతే ఉందో ఆ సాంగ్తో మంచి వైబ్ తీసుకొని వచ్చాడు. తర్వాత ఒక మంచి కామెడీ మనం చూస్తుంటాం కదా, ఓ 10 మంది వరుసగా నిలబడి ఒకరు ఒక స్టెప్ వేస్తే ఇంకొకరికి దాన్ని చూపించేసినప్పుడు ఆ స్టెప్ మారిపోవడము, ఆ స్టెప్ కాస్త రకరకాలుగా చేంజ్ అయిపోయి లాస్ట్కు sanjana A type of, Suman Shetty A type of entertainment చేశాడు అనేది మాత్రం మంచి ఫన్ గేమ్ అయితే ఆడిచ్చాడు. ఇలా ఈరోజు అయితే డిమాండ్ పవన్ అండ్ దాన్ని కూడా, ఎందుకంటే ఇప్పుడు కళ్యాణ్ నిన్న కళ్యాణ్ క్లిక్ అయ్యాడు. అండ్ ఈ రోజు అయితే ఫ్లాగ్ నిన్న కళ్యాణ్ ఫ్లాగ్ వేశారు, ఈరోజు డిమాండ్ పవన్ కూడా కెప్టెన్సీ టాస్క్లో విన్ అయ్యాడు. కాబట్టి రేపు ఎవరు రాబోతున్నారు, ఇంకా ఎవరు ఆడతారు అండ్ కెప్టెన్సీ రేస్లో ఇంకా ఎవరెవరు ఉంటారు అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Please watching KT media.